హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక మంచి రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదేంటంటే బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై ఏమాత్రం జిగురు లేకుండా, అలాగే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా టేస్టీగా spicy గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే సైడ్ డిష్గా కూడా సాంబార్లోకి కానీ, పప్పుచారులోకి కానీ సూపర్ ఉంటుంది. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాం ఇప్పుడు. ముందుగా ఈ రెసిపీ కోసం మనం ఇట్లా బెండకాయలను ఒక పావు కేజీ కంటే ఎక్కువనే తీసుకున్నాను. వీటిని ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా కొబ్బరి పొడి, అలాగే ఒక రెండు ఆనియన్స్ ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకున్నాను. ఈ బెండకాయలని కట్ చేసుకోవడానికి ముందైతే ఇట్లా బెండకాయలను అయితే ఖచ్చితంగా కడుక్కోవాలి. ఎందుకంటే పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందులు కొడతారు కదా, దానిపైన ఉండిపోతాయి. సో కడుక్కొని నీట్గా ఈ పెస్టిసైడ్స్ అన్నీ పోయేలాగా, అలాగే నల్లగా ఉంటుంది కదా అవన్నీ పోయేలాగా మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏమాత్రం వాటర్ లేకుండా ఇలా పొడి క్లాత్ పైన వేసుకొని వాటర్ ఏం లేకుండా తుడుచుకోవాలి. అప్పుడే బెండకాయ ఫ్రై అనేది మంచిగా వస్తుంది. లేదంటే జిగురు జిగురుగా ముద్ద ముద్దగా వస్తుంది. సో ఇట్లా వాటర్ ఏం లేకుండా తుడుచుకున్న తర్వాత వీటిని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ ఏం వేయని అవసరం లేదు. ఈ కట్ చేసుకున్న బెండకాయలను వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇలా ముందుగానే డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల బెండకాయ ఫ్రై అనేది ఏమాత్రం జిగురు లేకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. సో ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రైలో పంటికి తగిలినప్పుడు టేస్టీగా ఉంటాయి. సో పప్పులను అయితే మిస్ చేసుకోవద్దు. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయలను కూడా వేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, అసలు ఏం జిగురు అనేది ఉండదు. మామూలుగా మనం ఫ్రై చేస్తే మాత్రం జిగురు జిగురుగా ఉంటుంది. సో ముందుగా ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల జిగురు లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇట్లా. ఆ తర్వాత ఇట్లా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయలన్నిటిని ఒక కార్నర్కి సైడ్కి అనుకొని ఆయిల్ అనేది మధ్యలోకి వస్తుంది. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేయాలన్నమాట.
ఇట్లా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఆనియన్స్ అనేవి మెత్తబడిపోతాయి. ఆ తర్వాత బెండకాయలను ఆనియన్స్ని మంచిగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఫైనల్గా మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడిని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచిగా బైండింగ్ అవుతుంది. రైస్లోకి కలుపుకున్నా కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అండ్ స్పైసీ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ ఫ్రై అనేది రెడీ. అంతే, ఎంత సింపుల్లో చూసారా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు జిగురుగా వస్తుందా మీరు చేస్తున్నప్పుడు? అయితే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పటిదాకా నా వీడియోను ఓపికగా చూసినందుకు thank you very much. Bye bye.